కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ హిందూ వ్యతిరేక వైఖరి అనుసరిస్తుందని BRS నాయకురాలు ఎమ్మెల్సీ kavitha విమర్శించటం కొంచెం BJPని గుర్తు చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర విమర్శలు చేయొచ్చు, వాళ్ళ అవకాశవాదానికి పాల్పడ్డారనొచ్చు, అన్ని తప్పులకు కాంగ్రెసే కారణం, దీర్ఘకాలం వాళ్ళే పాలించారని చెప్పొచ్చు, లేకపోతే శ్వేతపత్రాల మీద ఇప్పుడు BRS మాట్లాడుతుంది, అందులో ఏమీ అభ్యంతరం లేదు. కానీ కాంగ్రెస్ స్వతహాగా హిందూ వ్యతిరేక పార్టీ అని చెప్పడం, అసలు హిందూ వ్యతిరేక, ముస్లిం వ్యతిరేక, క్రైస్తవ వ్యతిరేక ఈ క్లాసిఫికేషన్ ఏంటంటే BRS నిజానికి మా ముస్లిం I mean మజ్లిస్తో స్నేహంగా ఉంటుందని BJP దాడి చేస్తూ వచ్చింది. ఎప్పుడు కూడా కేసీఆర్ స్టీరింగ్ మజ్లిస్ ఓవైసీ చేతిలో ఉంటుందనేది BJP వాళ్ళు నిరంతరం చేస్తూ వచ్చినటువంటి ఒక విమర్శ. ఇప్పుడు డిఎంకే నాయకుడు సనాతన ధర్మాన్ని విమర్శించారు. సనాతన ధర్మాన్ని విమర్శించడంలో భాషలో కొంచెం తప్పు తీవ్రత ఉండొచ్చు, కానీ సనాతన ధర్మంలో సతీసహగమనం లాంటివి, వర్ణాశ్రమ ధర్మాలు ఇవన్నీ ఉన్నాయి. సనాతనం అనేది అధునాతన కాలానికి పనికిరాదు అని చెప్పడంలో ఏం పొరపాటు లేదు. కానీ సనాతన ధర్మం అన్నారు, తర్వాత ఇంకేదో అన్నారు. వీటిని బట్టి డిఎంకే అలా అంటే కాంగ్రెస్ కూటమిలో ఎలా ఉంది, కాంగ్రెస్ ఎప్పుడు హిందూ వ్యతిరేకి అని చెప్పడం నిజంగా వాళ్ళ పత్రికలో చూసే నేను మాట్లాడుతున్నా. ఇది చాలా దారుణమైన విషయం. సనాతన ధర్మాన్ని BJP నెత్తిన మోయ సంఘ పరివార్ చెప్పొచ్చు, ఎవరు పని కట్టుకొని వెళ్ళరు. కానీ సనాతన ధర్మంలో అనేక అంశాలు ప్రగతి నిరోధకమైనవి, వివక్షతో కూడినవి, అసమానతలు నిండినవి, వాటిని తప్పకుండా వ్యతిరేకించాల్సిందే. సనాతన ధర్మం మీద సంస్కరణ సంస్కర్తలందరూ పోరాడారు కాబట్టి మనం ఇలా ఉన్నాం. అందులో అతి ముఖ్యమైనది స్త్రీల పట్ల వివక్షత. మహిళా నాయకురాలు ఆ అంశాన్ని ఆ విధంగా ప్రస్తావించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇక రెండోది, ఉత్తరాది వాళ్ళు ఇక్కడ చాలా తక్కువ స్థాయి పనులు చేస్తారు, టాయిలెట్లు కడుగుతారు. ఇది ఇదేమీ పెద్ద, నిజానికి టాయిలెట్లు కడగటం అనేది అంత చౌకబారు పని, తక్కువగా అవమానకరమైనది ఏం కాదు. అవసరం ఉండకూడదు, వీటిని యాంత్రీకరణ చేయాలి అనేది తప్ప మహాత్మా గాంధీకి అంబేద్కర్కు దీని మీదే నడుస్తుంది. టాయిలెట్లు అందరూ కడగాలి అని గాంధీజీ చెప్తే మహాత్మా ఎవ్వరూ కడగకూడదు అని నేను చెప్తున్నాను, అది సమానత్వం అంటే అది, అంతేగాని మీరు లాంఛనంగా ఇతరులు కూడా కడగాలి అని కాదు. మా నా జాతికి దాని నుంచి విముక్తి కలిగించని నేను చెప్తాను. ఇప్పటికి కూడా పూర్తిగా పోలేదు ఈ పారిశుద్ధ్యంలో మరుగుదొడ్లు శుభ్రం చేయటం అనేది. ఈ మాట అంటే ఎంకే అతను దయానిధి మారన్ మారన్ సమ్మాన్ ఎందుకు అన్నారు అని ఎందుకు అన్నా కానీ బీహార్ వాళ్ళు ఇక్కడ ఇలా చేస్తుంటారంటాం, అది సరికాదు. ఉత్తరాది దక్షిణాది అట్లేం లేదు భారతదేశంలో. అయితే అంతకుముందు మా తమిళనాడులో వలస కార్మికుల మీద దాడులు జరిగాయనే వార్తలు రావటం, అవి ఫేక్ అని తేలటం ఇట్లాంటివి జరిగాయి. ఇటు బీహార్లో కూడా కొన్ని ఇటువంటివి జరిగాయి. రాజకీయ పార్టీలు ఆయా సందర్భాల్లో కుల, మత, ప్రాంతీయ కోణాల్లో మాట్లాడి లబ్ధి పొందాలని ప్రయత్నిస్తుంటారు, దాన్ని ఖండించాలి, అలాంటివి ఉండకూడదు ఎవరైనా సరే, ఎవరైనా కానీ. అయితే దీన్ని మళ్ళీ ఇది కూడా కాంగ్రెస్ పెట్టి ఇవన్నింటినీ కూడా కలిపి మీరు వ్యతిరేకం అని చెప్పడం అంటే కాంగ్రెస్ మీద రాజకీయ విమర్శ చేయొచ్చు, తమ పాలనను సమర్థించుకోవచ్చు. కానీ BJP కోణంలో, BJP తరహాలో హిందూ వ్యతిరేకం అని చెప్పటం అంటే ఇప్పుడు కాంగ్రెస్కు మజ్లిస్ మన శాసనసభలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మజ్లిస్ అక్బరుద్దీన్ ఓవైసీకి తీవ్ర వాగ్వివాదం జరగడం మనం చూస్తాం. మరి వాటికి దీనికి సంబంధం, ఈ వ్యాఖ్యకు సంబంధం ఉందేమో నాకు తెలియదు. కానీ ఈ విధంగా గతంలో కూడా ఆమె అయోధ్యలో రామ మందిరం దాన్ని స్వాగతిస్తూ చాలా హిందువుల కలలు నెరవేరిన రోజు అది. మందిరాన్ని స్వాగతించటం వేరు, హిందువులే పూజిస్తారు అనేది కూడా ఓకే, ఇతరులు కూడా పూజిస్తుండొచ్చు, కబీరు లాంటి వాళ్ళు కూడా మనకు కనిపిస్తారు. అయితే ఇక్కడ సమస్య ఏమంటే కోయిన్సైడ్ అయ్యేట్టుగా కరెక్ట్ గా BJP కార్యక్రమంతో ఈమె ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? దీనికి ఏం సమాధానం చెప్పడం పెద్ద కష్టమేం కాదు. అది అయోధ్య ట్వీట్ అయినా ఈ హిందూ వ్యతిరేక విమర్శ అయినా ఇవన్నీ ఒకటే యాంగిల్లో ఉంటున్నాయి. అవిధమైన మత సామరస్యంతో అందరినీ కలుపుకుపోయినట్టుగా కేసీఆర్ కు మంచి పేరుంది. అటువంటిప్పుడు ఈ తరహా రాజకీయాలను చేయటం అన్నది ఇలాంటి వాటి ద్వారా BJP కి సంతోషం కలగవచ్చు, కానీ లౌకిక శక్తులకైతే ఇదేమీ మింగుడు పడే విషయం కాదు. ఇది సరైంది కూడా కాదు. ఒకవేళ ఒక మంత్రి ఎన్డీఎంకే ఆయన మాట్లాడింది సరికాదంటే దాన్ని ఖండించాలి. దాన్ని తీసుకెళ్లి ఇండియా కూటమికి కాంగ్రెస్ కు పెట్టి, కాంగ్రెస్ ఇక్కడ మన ప్రత్యర్థి కాబట్టి జాతీయ స్థాయిలో మరి BJP తీవ్ర స్థాయిలో ఇప్పుడు కూడా బండి సంజయ్ ఏం మాట ఆలోచించాలి. ఏదో తక్షణ అవసరాల కోసం, తక్షణ ప్రయోజనాల కోసం ఇటువంటివి చేస్తే అసలు మౌలికమైన రాజకీయాలు గాడి తప్పే అవకాశం ఉంటుంది.